Hi friends, good evening. ఈరోజు బాగి చెట్టు యొక్క విశేషాల గురించి చెప్తాను. ఈ బాగి చెట్టు పువ్వు వాసన చూస్తేనే చాలు, మంచి మధ్యాహ్నం ఉన్నప్పుడు వాసన చూసినా లేదా పనుకునే ముందు ఒక గంట రెండు గంటలకు ఆరు గంటలకు ఏడు గంటలకు వాసన చూసినా కూడా మంచి వాసన వస్తుంది. ఈ వాసన ఏమంటే మైండ్ ఆబ్సెంట్ చేస్తుంది, నిద్ర దానంటే అదే వస్తుంది, నిద్ర మత్తులాగా. ఈ బాగి చెట్టు పువ్వు, ఇదే బాగి చెట్టు చూడండి. దానికి ముందు ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రోత్సాహమే నాకు కొండంత బలం. మంచి మంచి వీడియోస్ నేను పెడతా ఉంటాను. ఇదే బాగి చెట్టు పువ్వు. ఇది కమ్మని వాసన వస్తుంది నిద్రకు. ఈ చెట్టు కూడా ఆరు గంటలు అయిందంటే నిద్రపోతుంది. బాగి చెట్టు ఆరు గంటల తర్వాత అదే నిద్రపోతుంది. ఆకులు చూడండి, ఇప్పుడు ముడుచుకుంటా ఉంది. ఐదు గంటలు అయింది, ఆకులు ముడుచుకుంటా ఉండదు. ఇది ఎట్లా నిద్రపోతుందో మనం కూడా అట్లే నిద్రపోతాం. ఈ చెట్టు కింద ఏ పని చేయకూడదు, ఏ పని మంచి పని ఏది కానీ చేయకూడదు. ఈ చెట్టు ఎట్లా పొద్దుపోతూ నిద్రపోతుందో మన పనులు కూడా అట్లే నిద్రపోతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసుకోండి, ఈ బావి చెట్టు కింద కానీ ఏ పని ప్రారంభం చేసినా సక్సెస్ కాదు. మన రాశులు కానీ బలంగా ఉంటే అప్పుడు ఈ చెట్టు యొక్క విశేషాలు మనకు అనుకూలిస్తాయి. మన పూర్వీకులకంతా ఇది బాగా తెలుసు. ఈ విశేషాల గురించి మర్చిపోతారనేసి నేను చెప్తా ఉన్నాను. ఈ చెట్టుని గానుగులకు, గాను గానుగులు ఆడేదానికి, ఇంకా ఏదైనా కిటికీలకు వేసుకోవచ్చు. గడపకు వేయకూడదు ఈ చెట్టు. మనం సింహద్వారాలు ఉపయోగం చేయకూడదు. ఉపయోగం చేస్తే అది నిద్రపోయినట్టుగానే మనం బయట పోయినప్పుడు నిద్ర మనకు తూగు వస్తూ ఉంటుంది. మన పనులు మనకు కావు. నేను నిజమే చెప్తాను, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
చూడండి, ఈ చెట్టు మంచికి మంచి, చెడుకు చెడు కూడా చేస్తుంది. దీని వేరు కానీ తూర్పు గోపారు ఉండే వేరు కోసుకుంటే చెడుపు చేయవచ్చు. ఈ వేర్లు ఎంతటి కోటీశ్వరుడు కూడా దరిద్రానికి దారి తీసేస్తుంది. అంతట ఇది ఉంటుంది దీంట్లో శక్తి. ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you watching for my channel. నా పేరు mahaboob basha, Yadamari, Chittoor జిల్లా. తర్వాత ఇంకొక మూలికతో జగడగొండి చెట్టు గురించి చూపిస్తాను. పోట్లాట ఖచ్చితంగా పోట్లాటలే జరుగుతుంది ఆ చెట్టు చూపిస్తాను. Thank you.